ధ్యాన జగత్ కే ధ్యాన జగత్ కే శాకాహార జగత్ కే శాకాహార జగత్ కే పిరమిడ్ జగత్ కే పిరమిడ్ జగత్ కే ఆనందమయ జగత్ కే ఆనందమయ జగత్ కే.
సాయిప్రాజ్పేట గ్రామంలో చోడవరం మండలంలో అనకాపల్లి జిల్లా విశ్వశాంతి కోసం శాకాహార ర్యాలీ జరపడం జరుగుతుంది. ఇది మన అందరి కోసం, మన ఆరోగ్యం కోసం. సుభాష్ పత్రి సార్ ఎప్పుడో చెప్పారు, జీవహింస జరగకూడదు భూమి మీదని. ఎందరో మహానుభావులు చెప్పారు, అన్ని జీవులు మనలాంటివి అని, ఏ జీవిని మనం హింసించకూడదు.
రాజుపేట గ్రామ ప్రజల యావన్ మందికి విజ్ఞప్తి. మిత్రులారా, ప్రజలందరూ పరిపూర్ణ ఆరోగ్యంతో జీవించాలనే ఏక లక్ష్యం ఏకైక లక్ష్యంతో పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూవ్మెంట్ ఆధ్వర్యంలో గ్రామ గ్రామాన శాకాహార ర్యాలీలు నిర్వహిస్తూ ప్రజలందరూ పరిపూర్ణ శాకాహారులుగా మారడం ద్వారా మాత్రమే పరిపూర్ణ ఆరోగ్యాన్ని సాధించడం సాధ్యమవుతుందని విశ్వగురు బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ గారు, అలాగే అనేక మంది యోగులు, ఋషులు వాళ్ళ అనుభవం ద్వారా, పరిశోధన ద్వారా మనకి తెలియజేశారు. మానవుని ఆహారం శాకాహారం అని, శాకాహారం భుజించడం ద్వారా మాత్రమే మానవులు పరిపూర్ణ ఆరోగ్యాన్ని పొంది వారిలో ఉన్న వ్యాధి నిరోధక శక్తి పెంచుకొని ఎలాంటి వైరస్ వచ్చినా సరే ఎదురు పరిష్కరించుకునే అవకాశం ఉంటుంది. ఎవరింట్లో వాళ్ళు కూర్చొని హాయిగా కళ్ళు రెండు మూసుకొని వేళ్లలో వేలు పెట్టుకొని శ్వాస మీద ధ్యాస ధ్యానం. అందుకే శ్వాస మీద ధ్యాస ధ్యానము ద్వారా ప్రతి ఒక్కరూ ధ్యానం చెయ్యాలని.